హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి మా ఆడబిడ్డ బిడ్డది ఎంగేజ్మెంట్ అవుతుందన్నమాట. అయితే ఇక అందరం కలిసి పోయినాము మా ఇంటి దగ్గర నుండి. ఎంగేజ్మెంట్ ఎక్కడంటే ఉప్పల్ పీర్జాదిగూడ బాలాజీ ఫంక్షన్ హాల్లో అయిందనమాట. ఏసీ ఫంక్షన్ హాల్లో అయింది. ఇక అందరు వచ్చిర్రు, టైంకు కరెక్ట్ టైంకు పోయినాం అనమాట మేమైతే. ఇక స్టార్ట్ అయిందనమాట, అప్పుడే మేము పోతున్నాము, స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక పంతులు గారు వచ్చిర్రు. ఈమె మా అమ్మాయి అనమాట. ఇగో ఇక్కడ వస్తుంది కదా ఆమె, మా అమ్మాయి మా ఆడబిడ్డ బిడ్డ ఒకటే, ఇద్దరు ఒక తోటోళ్ళు అనమాట. అంటే ఒకటే ఏజ్ అనమాట. మంచి మస్తు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇగో ఇక్కడ నవ్వుతుంది కదా ఆమె బిడ్డది అనమాట ఎంగేజ్మెంట్. ఆమె మా ఆడబిడ్డ. అన్నీ రెడీ చేసుకొని కూర్చున్నారనమాట. వీళ్ళిద్దరు ఇయ్యపురాలు అనమాట, కాబోయే ఇయ్యపురాలు ఈమె, వాళ్ళిద్దరు ఇయ్యపురాలు అనమాట. ముద్దు ఉన్నారు కదా ఇద్దరు ఇయ్యపురాలు అయితే సూపర్గా ఉన్నారు. ఇగో ఇక్కడ రైట్ సైడ్ ఉన్న వాళ్ళు అబ్బాయి తరపున వాళ్ళు అనమాట, లెఫ్ట్ సైడ్ అమ్మాయి తరపున వాళ్ళు. అమ్మాయి తరపున అంటే మేమే అనమాట. ఇక పనులు ఇట్లా అన్ని ప్యాక్ చేయించి పెట్టారు. ఇక పేరు ఉంది కదా పిఎస్ అని, పి అంటే ప్రశాంత్, ఎస్ అంటే సృజన అనమాట. ఇక లగ్నపత్రిక కూడా రాసుకుంటారు అన్నట్టు. ఎంగేజ్మెంట్ కాగానే లగ్నపత్రిక రాసుకున్నారు వీళ్ళు ఫోటోగ్రాఫర్లు అన్నట్టు. ఇక వస్తూ ఉన్నారు జనాలు. ఇక తర్వాత ఇంకా మేము 11కి అట్లా పోయినాము, 11, 11:30కి వెళ్ళినాము. మా అమ్మాయి తోడుపెళ్ళి కూతురు అనమాట. అంటే ఇంకా ఫస్ట్ ఒక తోడుపెళ్ళి కూతురుని కూర్చోబెడతారు కదా, ఇక ముచ్చట్లు ఇద్దరు మస్తు అంటే మస్తు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇక ఫోన్లు చేస్తే మాత్రం గంటలు గంటలు ఫోన్ మాట్లాడుకుంటారు ఇద్దరు. చేసుకోవడము ఇక కొంచెం తక్కువ, ఇక ఫోన్ చేసిరంటే ఇక వాళ్ళు పక్క వాళ్ళు ఎవరు పట్టించుకోరు అనమాట, అంతసేపు మాట్లాడుకుంటారు ఇద్దరు. తోడుపెళ్ళి కూతురు మా అమ్మాయి అనమాట. మంచిగా ఉంది కదా అమ్మాయి అయితే, సూపర్ సెట్ అయింది డ్రెస్సింగ్. ఇట్లా మేకప్ కూడా బాగా వేసింది అమ్మాయి, మేకప్ వాళ్ళని పెట్టుకురు అనమాట, బాగా వేసింది మేకప్ కూడా. ఇక వాళ్ళ అత్త అనమాట, ఇక బట్టలు పెడుతుంది కోడలికి. అంటే నేను ఇటు సైడ్ ఉండి వీడియో తీసిన అనమాట. కెమెరామెన్లు ఏమో అటు ఉన్నారు కదా, వాళ్ళకే కదా ఫస్ట్, ఇక వాళ్ళే ఫోటోలు చూడు చూడు అంటే నేను అటు సైడ్ పోదామంటే జనాలు ఎక్కువ ఉన్నారని అటు సైడ్ పోలేదు అన్నట్టు. ఇక మా అన్న మా ఆడబిడ్డ అనమాట వీళ్ళిద్దరు. టవల్ కప్పేది అబ్బాయి వాళ్ళ నాన్న అనమాట. మంచిగా అయింది ఎంగేజ్మెంట్ అయితే, చాలా బాగా చేసారు. ఇక టవల్ కట్టి బట్టలు పెడుతుండే అనమాట. ఈమేమో ఇక అబ్బాయి వాళ్ళ అమ్మ అనమాట, మా ఆడబిడ్డకు బట్టలు పెడుతుంది.
ఇక అబ్బాయి వస్తుండే ఇప్పుడు. అమ్మాయికి బట్టలు పెట్టి ఈ తర్వాత అబ్బాయికి పెడుతుర్రు అనమాట. ఇక అబ్బాయికి మనం పెట్టాలి కదా అమ్మాయి వాళ్ళమే. మా అన్నయ్య బొట్టు పెట్టి ఇక టవల్ కప్పి బట్టలు పెడుతుండే అన్నట్టు. అబ్బాయి కూడా చాలా బాగున్నాడు. ఇద్దరికైతే సూపర్ జోడి అనమాట. కరెక్ట్ సెట్ అయింది, మంచిగా ఉన్నారు. ఇప్పుడు తర్వాత మా అన్న మా ఆడబిడ్డ కలిసి వాళ్ళకి అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న పెడుతురు బట్టలు. కంకణం కట్టి టవల్ కప్పి ఫస్ట్ తాంబూలం, ఇక తమలపాకులు పోక చెక్కలు పెట్టిన తర్వాత బట్టలు పెట్టాలన్నట్టు తాంబూలం లాగా. మా ఆడబిడ్డ వాళ్ళు ఉప్పళ్ళు ఉంటారు అన్నట్టు. ఇంకా అయితే అక్కడికి దగ్గర ఫంక్షన్ హాల్. తర్వాత వాళ్ళ ఆడపడుచు గాజులు పెడుతుంది అన్నట్టు మా కోడలికి. ఇక వాళ్ళ అమ్మ వచ్చి చీర చదురుతుంది అనమాట. ఇక తర్వాత ఇప్పుడు మా కోడలు వల్ల బాబాయ్ కూతురు అనమాట, వాళ్ళ అక్క. తర్వాత ఇక మేము ఇక్కడ అందరం కలిసి ఇక అబ్బాయి వాళ్ళకి పండ్లు గిట్లా పెట్టాలి కదా, తీసుకొని వస్తున్నాం అన్నట్టు. 11 మందిమి. పండ్లు, పువ్వులు, స్వీట్లు, ఇక అన్ని పూలదండలు అవన్నీ తీసుకొని వచ్చినాం అన్నట్టు మేము. ఇక మా గ్రూప్ అనమాట ఇది. ఇక చికెన్ ముడుచుకుంది కదా బ్లూ కలర్ చీర అక్కేమో మా ఆడబిడ్డ వల్ల ఆడబిడ్డ అన్నట్టు. ఇక వాళ్ళ అత్త ఓడి నింపుతుంది అనమాట మా కోడలికి. ఇక తర్వాత తాంబూలం పెట్టిన తర్వాత పండ్లు మేము ప్యాక్ చేయించుకోపోతే పంతులు మొత్తం కవర్ అంతా చింపేసి అట్లా పెట్టొద్దు పండ్లే పెట్టాలనేసి ప్యాకింగ్ అంతా చింపి పడేసి పండ్లు పెట్టించిండు అన్నట్టు పంతులు గారు. ఇక తర్వాత స్వీట్ పెడుతుంది ఇక వాళ్ళ అబ్బాయి వాళ్ళ తరపున వాళ్ళు అనమాట ఇల్లు. ఇక మా అమ్మాయి స్వీట్ తినదనమాట, అయినా కానీ ఇక స్వీట్లు పెట్టిరు, తోడు పెళ్లి కూతురు తినాలి కదా. తర్వాత ఇక మా అన్న కూడా అబ్బాయికి పూలదండ వేసి ఇక బొట్లు పెట్టిన తర్వాత ఇక ఈయన మా బావ అవుతాడు అనమాట. తర్వాత మా ఆడబిడ్డ వల్ల బావ కొడుకు అన్నట్టు ఈయన. వాళ్ళు కూడా ఇక పండ్లు పెడుతున్నారు అన్నట్టు. తర్వాత మా ఆడబిడ్డలో మరిది అల్లుడు అనమాట ఈయన. ఈయనేమో మా ఆడబిడ్డ కొడుకు. చూసిరా పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు వాళ్ళ బామ్మది సేమ్ హైట్ 6'2 ఉంటారు అనమాట ఇద్దరు. 6'2నో 3నో ఉంటారు. మస్తు పోడుగా ఉంటారు అసలు. బావ బామ్మరుదులు దిగుతురు అనమాట, దిగుతురు అనమాట. తర్వాత టవల్ కప్పుకుంటారు అనమాట అందరు, అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు కలిసి. ఇక మా అన్న బొట్లు పెడుతున్నారు అందరికీ. ఇక టవల్ కప్పుతురు అన్నట్టు అందరు కలిపి. తర్వాత అబ్బాయి వాళ్ళు కూడా కప్పిరు అమ్మాయి వాళ్ళ తరపున వాళ్ళకి టవల్స్. ఇక చాలా టవల్స్ తెచ్చారు, ఎంతమందికైనా కప్పుదామన్నట్టు. ఇప్పుడు అన్నీ రెడీగా ఉంటున్నాయి. తర్వాత ఇక వీళ్ళు మా మరిది కొడుకు ఆడబిడ్డ కొడుకు అనమాట, వాళ్ళు కప్పుకుంటారు. తర్వాత ఇక మా అన్న మళ్ళీ వాళ్ళకి ఇక ఇంకేమన్నా అప్ప చెప్పాలి కదా అట్లా. తర్వాత లగ్నపత్రిక పెట్టి చక్కెర పోస్తురు అన్నట్టు. ఫస్ట్ అయితే అప్పటి నుంచి చక్కెరే కదా, ఇక చక్కెరే పోస్తురు అన్నట్టు. తర్వాత ఇక అందరికి పోస్తురు అనమాట. అబ్బాయి వాళ్ళ నాన్న అనమాట ఈయన ఇప్పుడు బొట్టు పెట్టేది. ఇక అందరికీ అమ్మాయి వాళ్ళ తరఫున వాళ్ళకి కూడా బొట్లు పెడుతుండ అన్నట్టు. బొట్లు పెట్టి ఇక వాళ్ళు పంచలు కప్పిరు అనమాట, టవల్స్ అందరికి కప్పిరు వాళ్ళు కూడా. ఒక్కొక్కరు కప్పితే లేట్ అవుతుంది అనేసి ఇంకా అందరు నలుగురు ఐదుగురు నాలుగైదు మంది కలిసి కప్పిరు అనమాట అందరికీ. ఇంకా ఇక తర్వాత ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ క్లాస్మేట్లు, మా కోడళ్ళ క్లాస్మేట్లు అన్నట్టు వీళ్ళు ఫ్రెండ్స్. ఇక అందరు వాళ్ళు ఫోటో దిగిపోయిన తర్వాత ఇంకా వీళ్ళు మళ్ళీ కొన్ని ఫోటోలు దిగిరు. మంచిగా ఉన్నారు కదా అబ్బాయి అమ్మాయి. తర్వాత మా మరిది, ఇక మా కొడుకు మా అమ్మాయి అనమాట. వీళ్ళు ఏదో ఇక చెప్తున్నా అనమాట వాళ్ళ బాబాయ్ ఆయనకి ఏం చెప్తున్నా ఏమో. ఈమె మా చెల్లి అనమాట, మా మరిది వాళ్ళు. ఇక వీళ్ళేమో మా మరిది కొడుకులు ఇద్దరు చూడు, మా అమ్మాయి ఎంత ఉంది, వాళ్ళ భుజాల కాడికి కూడా లేదు, మస్తు పోడు ఉన్నారు పోరలు. తర్వాత అక్కడ నిలబడ్డది కదా ఆమె మా మేనత్త అన్నట్టు. ఆడ కుర్చీలో కూర్చుంది మా వాడు. ఇగో తర్వాత కేక్ కట్ చేస్తారు అనమాట. ఇది నిన్న అయిందనమాట ఎంగేజ్మెంట్, వాలంటైన్స్ డే కదా నిన్న ఎంగేజ్మెంట్ నిన్న అయిందనమాట. బొట్టు పెట్టి ఇక కేక్ కట్ చేస్తారు అన్నట్టు. పూలదండలు మార్చుకున్న తర్వాత ఫస్ట్ మార్చుకున్నారు, తర్వాత మళ్ళీ ఇంకా తర్వాత మళ్ళీ దండలు మార్చుకున్నారు అన్నట్టు. అబ్బాయి కూడా చాలా బాగుండు, అమ్మాయి కూడా బాగుంది, ఇద్దరు బాగున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇంకా అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళు రింగులు తొడుక్కుంటారు ఇప్పుడు ఒకరికొకరు. క్లాప్స్ కొట్టండి అని చెప్తున్నా అనమాట ఫోటోగ్రాఫరు. క్లాప్స్ కొడుతున్నారు అన్నట్టు. అప్పుడు కేక్ కట్ చేస్తారు ఇప్పుడు. ఎవరో ఏమో అన్నారేమో ఇక నవ్వుతారు అన్నట్టు. మంచిగా అయింది ఎంగేజ్మెంట్ అయితే, చాలా బాగా అయింది. అబ్బాయి వాళ్ళ తమ్ముడు అనమాట ఈ బ్లూ షర్ట్ ఆయన. ఇద్దరు అన్నదమ్ములే వాళ్ళు. ఇంకా అమ్మాయిలు గిట్లా లేరనమాట. ఇంకా వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ అక్షంతలు గిట్లా వేస్తుండ్రు. ఇంకా వాళ్ళ ఇక మా కోడలు కూడా పెడుతుండ అనమాట వాళ్ళ మరిది.
అప్పుడే పెద్దోళ్ళు అయిపోయారు అనిపించింది మాకైతే. ఇక మొత్తం అబ్బాయి వాళ్ళ తరపున వాళ్ళు అనమాట. ఒక గ్రూప్ ఫోటో దిగిరు. తర్వాత వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ తమ్ముడు, అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న, తమ్ముడు అనమాట. ఇక వీళ్ళే అనమాట, ఇద్దరు అబ్బాయిలే. వాళ్ళు ఒకసారి ఫోటో దిగిరు. తర్వాత మా ఫ్యామిలీ అనమాట మొత్తం. మేము మొత్తం కాదులే, మేము నిన్న పోయిన వాళ్ళమే దిగుతున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. తర్వాత మా అమ్మాయి, మా అబ్బాయి, పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు అనమాట. కొడుకు, కోడలు, అమ్మాయి, అబ్బాయి. ఇక తర్వాత రౌండ్ టేబుల్ వేసిరనమాట. ఇక పెళ్ళి అయితే 2 తారీఖు వచ్చింది అనమాట, మార్చి 2కి వచ్చింది. ఇక రౌండ్ టేబుల్ వేసిన తర్వాత ఇక అందరం కలిసి తింటున్నాం అనమాట. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఒక చిన్న క్లిప్ మిస్ అయింది, నేను లాస్ట్లో యాడ్ చేస్తా చూడండి. ఇక మా అక్క అనమాట ఈమె. ఇక ఇక్కడ వచ్చేసి నేను, ఆమె మా ఆడబిడ్డలో ఆడబిడ్డ అవుతుంది అనమాట. చూస్తుంది అనమాట, ఇటు చూడ అక్క అనగానే చూస్తుంది అనమాట. వంటలు కూడా చాలా బాగా చేసారు. ఇక మా కోడలు ఫోటోలు చూడుర్రి ఎంత బాగా తీసిర్రు, ఫోటోగ్రాఫరు చాలా బాగా తీసిర్రు. మా ఆడబిడ్డ, మా అన్న, మా కోడలు, తర్వాత అమ్మాయి. అంటే 2-3 ఫోన్లకు పోయిన తర్వాత నాకు వచ్చినాయి అనమాట. షేర్ చేసిన కొద్దీ కొంచెం డల్గా అయినాయి అంతే, కానీ చాలా బాగా తీసిండు అతను ఫొటోస్. ఇక అమ్మాయి అబ్బాయి ఇద్దరు సూపర్ పేరు అనమాట, మంచిగా సెట్ అయింది ఇద్దరికైతే, చాలా బాగుంది.
ఇద్దరు జోడీ బాగుంది కదా. నెక్స్ట్ జోడీ కూడా చూడండి ఎంత బాగుందో ఎట్లుందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈమె పెళ్లి కూతురు, మా కోడలు, మా అమ్మాయి అనమాట. వాలంటైన్స్ డే కదా నిన్న, ఇద్దరు ఫ్లవర్ ఇచ్చుకురు అనమాట. ఇద్దరు సేమ్ కదా ఏజ్, కానీ చాలా బాగా క్లోజ్ ఉంటారు అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్. అయితే మా అమ్మాయి ఫ్లవర్ ఇచ్చింది అనమాట. తర్వాత ఇక నవ్వుతా ఉంది మా కోడలు అయితే. ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది. ఈ వీడియో మొత్తం చూసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.